ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త తరహా మోసం, ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి ఈ ప్రభుత్వం. ఆ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటని మన వీడియో రూపంలో తెలుస్తున్నాం. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుల్లో ఆధార్ కార్డు చాలా అవసరం. భారతదేశంలో మోసాలు ఎక్కువైపోతున్నాయి. స్కామర్లు కూడా ఎప్పటికప్పుడు ప్రజలను మోసం చేయడానికి డబ్బులు కాజేస్తున్నారు. కొత్త మార్గాలు కూడా కనుగొంటున్నారు. కొత్తగా ఆధార్ కార్డు ఎన్వలప్ పేమెంట్ సిస్టమ్ని మోసాలకు ఆయుధంగా వాడుతున్నారు. అంటే ప్రజలకు బ్యాంకింగ్ని ఈజీగా చేయడానికి ప్రభుత్వం రూపొందించిన ఈ సర్వీస్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఏఈపిఎస్ ద్వారా జరుగుతున్నటువంటి సైబర్ మోసాల గురించి ఇప్పటికే రాష్ట్రాల్లో ప్రజలందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. ఆధార్ కార్డు, వేలిముద్రలు వంటి బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్ ఉపయోగించి బ్యాంకు అకౌంట్ నుంచి డబ్బులు కూడా దోచేస్తున్నారు. సో అంటే అకౌంట్ ఆధారిత లింక్ అయ్యి ఏఐపిసి సర్వీసు ఎనేబుల్ అయ్యి ఉంటే మీరు చెక్ బుక్ లేదా ఏటీఎం లేకుండా అకౌంట్ నుంచే డబ్బులు తీసుకోవచ్చు. ఇక ఏఈపిసి ద్వారా ఎలా మోసం చేస్తున్నారంటే, ఎలా రక్షించుకోవాలనేది కూడా చూస్తే, స్కాన్ చేయడానికి స్కామర్లు ముందు ప్రభుత్వ కార్యాలయాల నుంచి ప్రజల బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్ని దొంగలిస్తున్నారు. ఇక ల్యాండ్ డాక్యుమెంట్లు వంటివి కూడా వ్యక్తుల బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్ కలిగి అయితే ఉంటాయి. బయోమెట్రిక్ వెరిఫికేషన్ కోసం డాక్యుమెంట్లు నుంచి వేలిముద్రలను దొంగిలిస్తారు స్కామర్లు. చేతిలోకి ఈ సమాచారం వెళ్ళిందంటే అకౌంట్ నుంచి డబ్బులు పోయినట్లే. ఇలాంటి స్కామ్ నుంచి రక్షించడానికి ఆధార్ సురక్షితంగా ఉంచుకోవాలి. మాస్క్ కార్డు అనగా ఆధార్ కార్డుని అయితే తీసుకోవాలి. ఈ కార్డు ఆధార్ కార్డులో పూర్తిగా ఆధార్ కార్డు నెంబర్ కనబడదు. ఆధార్ నెంబర్కి బదులుగా వర్చువల్ ఐడిని జనరేట్ చేసుకోవచ్చు అని షేర్ చేయవచ్చు. సో మొత్తానికైతే ఈ రకంగా అయితే స్కామ్ అయితే జరుగుతుందట రాష్ట్రంలో. ఒకసారి ప్రజలందరూ కూడా అలర్ట్గా.